ముఖ్యమంత్రి చంద్ర చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేను అటవీ శాఖ బాధ్యతలు తీసుకున్నాక పర్యావరణ బాధ్యతలు తీసుకున్నాక ముందుగా రెడ్ స్టాండర్డ్స్ ఎరచందన స్మగ్లింగ్ ఒకటి ఇది నా దృష్టిలో ఉంది గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక విధానంలో ఉంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చాలా విపరీతమైన ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది అంటే ఉదాహరణకి ఒక సంవత్సరం అటు ఇటుగా అంటే ఒక ఇది మీ దృష్టికి తీసుకురావడానికి పొద్దున్న డిపోలోకి వెళ్తే నేను అక్కడ ఉన్నదా దాదాపు రెండు లక్షల అరవై వేల దొంగలు ఉన్నాయి ఎర్రచందనం దొంగలు అంటే కనీసం రెండు దొంగలైనా కలిపి ఒక చెట్టు అనుకుంటే ఈ ఆరు సంవత్సరాల్లో ఐదారు సంవత్సరాల్లో లక్షా ముప్పై వేల ఎర్రచందనం చెట్లు అడ్డగోలుగా నరికేశారు ఇది మనకి ఆన్ రికార్డు మనకు ఉంది ఇప్పుడు సో నేను మిగతా అధికారులందరితో మాట్లాడుతున్నప్పుడు దీని విలువ ఎంత ఉండొచ్చు అంటే ఆజాన్లో మార్కెట్లో ఇప్పుడున్న నలభై లక్షలు టన్ అనుకుంటే మెట్రిక్ టన్ అనుకుంటే దాదాపు రెండు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఇప్పుడు మనకు ఉన్నది అసలు ఇది పట్టుకున్నది పట్టుకొని ఎంత ఉంటుందంటే దీనికి కనీసం రెండింతలో నుంచి మూడింతల దాకా ఉంటుంది అనేది ఒక అంచనా కింద మన అధికారులు చెప్తా ఉన్నారు సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఒక క్లోజ్ టు ఒక టెన్ థౌసండ్ ఎయిట్ టు టెన్ థౌసండ్ రూపాయ వర్త్ ఎర్రచందనం ఇది ఇక్కడ స్మగ్లింగ్ చేయబడింది సో నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ముందస్తుగా ఏం చేశాను ఏంటి ఇష్యూస్ ఉన్నాయంటే మేము కర్ణాటక డిపా రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు అంటే ఎంత అలసత్వంతో ఉన్నాం అని చెప్పడానికి నూట నలభై కోట్ల ఎర్రచందనం దొంగలు కర్ణాటక అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు దాన్ని వాళ్ళు అమ్మేశారు అది నేను కుంకి ఎనుగుల కోసం వెళ్ళి వాళ్ళ ఇంటరాక్షన్లో వాళ్ళు థ్యాంక్స్ చెప్తున్నారు మీకు థ్యాంక్స్ చెప్పాలి మాకు మీ మీ వల్ల మాకు నూట నలభై కోట్లు మా అటవీ శాఖ వచ్చినాయని ఏంటి వచ్చినాయి అంటే మీరు కొట్టేసిన ఎరచందన మీ స్మగ్లర్లు కొట్టేసిన ఎరచందన దొంగలు మేము ఇక్కడ పట్టుకుని దాన్ని వేలం పాటలు అమ్మేసి మాకు నూట నలభై కోట్లు వచ్చిందని అంటే దీనికి అప్పుడున్న మంత్రులు కానీ ఒక్కరు కూడా బాధ్యత తీసుకోలేదు ఈరోజు దాన్ని పొలిటికలైజ్ చేయడానికి కూడా పెద్ద ఎక్కువ మాట్లాడే దాని గురించి ఎందుకంటే ఇది జరిగిపోయిన దాని గురించి మనం ఏం చేయలేదు కానీ వాట్ ఏం కరెక్షన్స్ చేయాలి భవిష్యత్తులోనే దాని మీద ఉంది దీంట్లో కూర్చోబెట్టి ఎస్పి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ పనిచేస్తూ ఉంది ని ట్యాకిల్ చేసే టాస్క్ ఫోర్స్ దీని గురించి కూర్చోబెట్టి అటవీ శాఖ అధికారులతో కానీ టాస్క్ ఫోర్స్ అధికారులందరితో కూర్చోబెట్టి ఐదు జిల్లాల ఎస్పీలతో కూర్చొని మాట్లాడాము ఇప్పుడు దాకా ఒక రివ్యూ మీటింగ్ చేశాం అంటే వెరీ అంటే ఈ మీటింగ్ తాలూకు ఇంటెన్షన్ ఏంటంటే ఎంత స్మగ్లింగ్ జరిగింది ముందు ఎంతసేపు ఎరచందనం జరిగింది ఎర్రచందన స్మగ్లింగ్ జరిగింది అని ద వాల్యూమ్ ఆఫ్ స్మగ్లింగ్ ఎంత ఎంత ఉంది ఇన్ని దొంగలు ఉన్నాయి మీరు ఊహించుకోండి రెండు లక్షల అరవై వేల దొంగలు అంటే ఒక లక్ష ముప్పై వేల పచ్చని చెట్లు ఇప్పుడు ఈరోజు మన కొట్టేస్తే వచ్చినాయి దీనికి కొన్ని లక్షల చెట్లు కొట్టేస్తుంటారు కానీ ఇంక రెండు లక్షలు అదనంగా కొట్టి ఉంటారు కానీ తక్కువలో తక్కువ క్లోజ్ టెన్ అదర్ ఒక వన్ అండ్ హాఫ్ టు టూ ల్యాక్ చెట్లు కొట్టేస్తుంటారు ఇది మనకి అందరిని లెక్కేది ఇప్పుడు అన్నీ వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద చెట్లు ఏం లేవు అన్నీ కొట్టేసిన చెట్ల తర్వాత పక్క నుంచి వచ్చే మా మొలకలు కొంచెం మా అయినాయి కానీ సో ఎర్రచందనం ఇది ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది అందుకే ఎర్ర దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధాపోనివ్వటం ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన మన శాస్త్రాలు చెప్తా ఉంటాయి సో ఎర్రచందనం అనేది అంత ప్రసిద్ధ ప్రాశస్యం దాన్ని ఇట్స్ దాన్ని జస్ట్ ఏదో మనం కూర్చొని ఒక చెట్టు అని కాదు ఇట్స్ ఒక డివైన్ దీనికి ఒక డివైన్ యాంగిల్ ఒకటి ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఒక్కొక్క చెట్టు ఇట్ క్రియేట్స్ ఒక బయోడైవర్సిటీ ఒక ఎకోసిస్టమ్ క్రియేట్ చేస్తుంది కానీ ఇటు అడ్డగోలుగా వీళ్ళు డబ్బుల కోసం అడ్డగోలు ఖర్చు పెట్టేస్తే ఇష్టారాజ్యంగా చేస్తే అసలు ఎవరు ఏమీ చేయలేరు అనుకున్నప్పుడు రాగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాగానే మేము ప్రత్యేకించి మేము పట్టుకుని లా అండ్ ఆర్డర్ ఒకటి రెడ్ అండ్ రెడ్స్ మటుకు వీహ్ పట్టి ఫామ్ హోల్డ్ తీసుకోవాలి ఫామ్ సెట్ స్టాండ్ తీసుకోవాలని నిర్ణయించుకుని తీసుకున్న తర్వాత మన టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టాస్క్ ఫోర్స్లో కూడా ఇప్పుడు దాకా నేను ఎప్పుడైతే తమిళన మన కర్ణాటకకి వెళ్ళాను కర్ణాటక అటవీ శాఖ మంత్రి గారిని కానీ గౌరవ ముఖ్యమంత్రి సిద్దరామయ్యని కానీ నేను అడిగింది ఏంటంటే వీళ్ళ స్టేట్ టు స్టేట్ ఒక ఇంటర్ ఒక కోఆపరేషన్ కావాలి మాకు ఒక అండర్స్టాండింగ్ లేదు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ లేదు లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు ఎందుకంటే నేపాల్లో మన ఆంధ్రాకి చెందిన యరచంద్రం అక్కడ దొరికితే యరచంద్రం మేజర్లీ ఆంధ్ర ముఖ్యంగా మన శేషాచలం వాళ్ళు ఇక్కడ దొరికింది నేపాల్లో పట్టుబడితే అది కూడా కొన్ని వందల కోట్లు పట్టుబడితే నేను చార్జ్ తీసుకోగానే ఫస్ట్ పెట్టిన ఇది సంతకం ఏంటంటే అక్కడి నుంచి తీసుకురావడం అంటే అది ఏముందంటే స్టేట్ కంట్రీకి కంట్రీకి అండర్స్టాండింగ్ ఉంది అంటే వేరే కంట్రీలో ప్రొడ్యూస్ అయిన ఉత్పత్తి అయినది ఏదైనా సరే అక్కడ దొరికితే అది మేము తిరిగి తీసుకురావచ్చు అయితే అది ఒక ఇంటర్పోల్లో లేదంటే ఒక బిట్వీన్ కంట్రీస్ ఉన్న ఒక అండర్స్టాండింగ్ ఉంది అది మన రాష్ట్రాలకు ఎందుకు లేదని చెప్పి నేను ఇనిషియేటివ్ తీసుకొని కర్ణాటకకి వెళ్ళి కర్ణాటక ప్రభుత్వాన్ని అటవీ శాఖ మంత్రి గారిని ఈశ్వర్ కంట్రీ గారిని మాట్లాడి వారితో మాట్లాడి వీ హ్యావ్ లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ బిట్వీన్ స్టేట్స్ సిస్టమ్ మన కర్ణాటకకి తమిళ మన ఆంధ్రకి అలాగే మనకి భూపేంద్ర యాదవ్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పారంటే ఇది మీరు అన్ని స్టేట్స్కి మీరు అప్లై చేయండి మీరు అని ఆ రోజు కోరితే తర్వాత రిపీటెడ్ మీటింగ్స్ జరిగిన టూ త్రీ మీటింగ్స్ జరిగింది ఫైవ్ మీటింగ్స్ తర్వాత నవ్ అగ్రిమెంట్ ఇస్తుంటే ఏ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకు ఎర్రచందనం దొరికినా కానీ మనకి ఆ స్టేట్ మనకు తిరిగి అప్పగించేస్తుంది అది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇనిషియేటివ్ సో దాని ద్వారా ఎస్పీ గారు తన టాస్క్ ఫోర్స్ నిప్పించి ఎంతమందిని సార్ మనం గివ్ ద డీటెయిల్స్ లేదు అంటే మిగతా రాష్ట్రాల్లో ఎంత పట్టుకున్నాం కదా ఒక కిని కేసులో క్లోజ్ టు రీసెంట్గా సార్ గుజరాత్ రాష్ట్రము తర్వాత ఢిల్లీ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచి దాదాపుగా ఈచ్ రాష్ట్రం నుంచి ఫోర్ టు ఫైవ్ టన్స్ ఆఫ్ ఎర్రచందాన్ని మనం సీజ్ చేసి మళ్ళీ వెనక తీసుకు అవ్వడం జరిగింది సార్ దాదాపు ఒక థర్టీ ఫార్టీ క్రోడ్స్ ఉంటుంది కదా ట్వంటీ ఫైవ్ టు థర్టీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ క్రోడ్స్ ఉంటుంది వన్ ఫార్టీ నైన్ పర్సెంట్స్ అదర్ స్టేట్స్ ఏంటి అదర్ స్టేట్ అఫెండర్స్ అందరినీ కూడా ఎన్బిడబ్ల్యూసీ హెచ్గూడి చేసి అరెస్ట్ చేయడం జరిగింది సార్ తర్వాత ఈ మధ్య కాలంలో మనం టాస్క్ ఫోర్స్ ఎయిటీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ని మనం రీచ్ అవ్వడం జరిగింది సార్ అలాగే ప్రత్యేకించి ఉమ్మడి కడప జిల్లా ముఖ్యంగా రెండు మూడు జోన్స్లో చాలా విపరీతంగా జరుగుతుంది అంటే అది చాలా అసలు విలువైన అది అసలు ఆ సిస్టమ్ అంత ఆ అడవికి చాలా అవసరం ఒకటి నేను గవర్నమెంట్తో మన డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా చెప్పింది ఏంటంటే మొన్న రివ్యూ మీటింగ్లో కూడా ప్రత్యేకించి పేషి నుంచి నేను మాట్లాడుతుంది ఎర్రచందనం ఏదైనా సరే మిగతా అవసరాలకు కావాలంటే తోటల్లో పెంచుకోవచ్చు ఫామ్స్లో పెంచుకోవచ్చు మేబీ అది వాళ్ళు వాడుకోవచ్చే కానీ ఇది మటుకు ఈ అడవులకే పరిమితమైన ఎందుకంటే ఎకో సిస్టమ్ ని బయోడైవర్సిటీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి